Hi hello, welcome to Nishitha kitchen. మన నిషితా కిచెన్లో ఈరోజు మనం మేక కాళ్ళు పులుసు పెట్టుకుందాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. నేను చెప్పిన కొలతల్లో చేసుకుంటే అదిరిపోతుందంతే. సూపర్ టేస్టీతో మనకి పులుసు రెడీ అయిపోతుంది. నిజంగా జలుబు చేసినప్పుడు ఈ విధంగా చేసుకుని తింటే రిలీఫ్ ఇస్తుంది. ముందుగా నేను మేకాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ముదరగా ఉన్నాయి ఇవి మేకాళ్ళు. మనం కంపల్సరీ కుక్కర్లో వేయాలి, లేతగా ఉంటే వేయనవసరం లేదు. చూసారా, దీని మీద మనకి కాల్ని కాలుస్తారు కదా, ఆ బ్లాక్నెస్ కట్ట పోవాలంటే కొంచెం హాట్ వాటర్ సిద్ధం చేసుకోండి. చేసుకున్న హాట్ వాటర్లో ఈ మేకాళ్ళని వేసి ఒక్క 10 నిమిషాలు అలా నానబెడితే దాని మీద ఉన్న బ్లాక్నెస్ అంతా వచ్చేస్తుంది మనకి. శుభ్రంగా అలా వేసుకొని ఒక్క 10 మినిట్స్ మనం నానబెడదాం. చూసారా, పైన ఉన్నదంతా కూడా మనకి చాకుతో ఇలా అంటే వచ్చేస్తుంది. చూసారా, మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం మనం తీసుకున్న మేకలన్నీ కూడా ఇలాగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని కర్రీ తగ్గ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక అర స్పూన్ సాజీరా, ఒక 3 లవంగాలు, ఒక చిన్న అల్లం ముక్క, చెక్క ముక్క వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత కర్రీకి తగ్గ ఆనియన్స్ పొడుగ్గా చీల్చుకొని వేసుకుంటే పులుసుకి బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోండి. మా నానమ్మ గారైతే మొత్తం ఆనియన్స్, పచ్చిమిర్చి, మేకాళ్ళు అన్నీ కలిపేసి ఉప్పు కారం కూడా వేసేసి కలిపేసి పెట్టేసేవారు. అద్భుతం అంటే అద్భుతం, చాలా బాగుండేది ఫ్రెండ్స్. వాళ్ళ మనం చేయకపోయినా మా నానమ్మగారు నేర్పించిన విధంగానే చేస్తున్నాను నేను. టమాటాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారా, ముందుగా మనం కుక్కర్లో విజిల్ వేయించుకోవాలి. ముదరగా కొంచెం గట్టిగా ఉంటే వేయించుకోవాలి, లేతగా ఉంటే అవసరం లేదు. తర్వాత కర్రీ తగ్గ సాల్ట్ వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకొని మనం వేసిన ఆనియన్స్ అన్నీ శుభ్రంగా ఫ్రై అయిపోవాలి. ఆ విధంగా నానమ్మ వాళ్ళు అలా చేస్తే నిజంగా నోరు ఊరిపోయేది, అంత అద్భుతంగా చేసేవారు మా నానమ్మ. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలతో చేసిన పేస్ట్ ఇది. ఇది వేయడం వల్ల ఈ కర్రీకి మరింత రుచి పెరుగుతుంది. తర్వాత మనం కుక్కర్లో విజిల్ వేయించుకున్న మేకాళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసేయండి. నేను చాలా గట్టిగా ఉన్నాయని దగ్గర దగ్గరగా ఒక 10 విజిల్స్ వేయించాను ఫ్రెండ్స్. ఒకవేళ మరీ గట్టిగా ఉంటే మనం అందులో లైట్గా పప్పల సోడా వేసుకొని విజిల్ వేయితే సరిపోతుంది. నేను ఈ మేకాల్లో వంకాయలు వేస్తాను. వంకాయలు ఇలా పొడుగ్గా చీల్చుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసిన తర్వాత కర్రీ కూడా తగ్గ కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత మొత్తం శుభ్రంగా కలిపేసేయండి. ఇందులో బెండకాయ కూడా వేసి పులుసు పెడతారు. వంకాయ వేసి పెట్టడం వల్ల చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకుందాము. మొత్తం ఇలా కలిపిన తర్వాత మనం కుక్కర్లో విజిల్ వేయించేటప్పుడు వాటర్ వేస్తాం కదా, ఆ వాటర్ని వేసుకోవాలి. ఆ వాటర్ సిరప్ చాలా టేస్టీగా ఉంటుంది, అసలు పడేయనవసరం లేదు. ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం వేసిన తర్వాత మనకి మనం వేసిన వంకాయలు అన్నీ మునిగేలాగా ఇంకొంచెం వాటర్ వేసుకోండి. ఈ పులుసు ఫ్రెండ్స్ అన్ని పులుసుల్లాగా చిక్కగా కాదు, పలసగా చేసుకుంటేనే, కొంచెం వాటర్లా చేసుకుంటేనే బాగుంటుంది. మనం రోటీల్లోకి, చపాతీల్లోకి, అలాగే ఆపాలంటారు కదా, ఆపాల్లోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. శుభ్రంగా మనకి దగ్గరుంటూనే సిమ్లో పెట్టుకొని వంకాయ మొత్తం కూడా కుక్ అయిపోవాలి. కుక్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా కలుపుకొని మనం ఈ స్టేజ్లో వేసుకోవాలనుకుంటే మిరియాలు లైట్గా పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు. నేను వేయట్లేదు, వేసుకున్న చాలా బాగుంటుంది. చాలామంది పప్పల సోడా కాకుండా ఇంకా జాజికాయ ఉంటుంది కదా, జాజికాయ కూడా పౌడర్ చేసి వేయడం వల్ల మనకి చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి, మెత్తగా అవుతాయి. తర్వాత చింతపండు తీసుకున్న గుజ్జు మనం వేసుకోవాలి. అదిరిపోతుంది అంతే ఫ్రెండ్స్. నిజంగా రొంప ఇలాంటి టైంలో మనం కొంచెం గొంతుక బాగాలేనప్పుడు ఇలాగ మేకాలు పులుసు పెట్టుకొని తింటే చాలా రిలీఫ్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా కొంచెం వాటర్లా ఉండేటట్టే చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేద్దాము. మూత పెట్టుకొని ఒక్క పావు గంట అలా నెమ్మదిగా కుక్ చేస్తే మనకి ఎంతో బలమైన మంచి హెల్దీ అయిన మేకాలు పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇవి చాలామంది కాల్ బోన్స్ వెయిట్కి వాటికి బోన్స్ చూసారా పెయిన్ ఉన్న వాళ్ళు గట్రా తింటే చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఎంత పర్ఫెక్ట్గా మనకి కుక్ అయిపోయిందో, చాలా బాగుంటుంది. వేడివేడి ఆపాలు వేసుకొని తింటే అదిరిపోతుంది ఇలాంటి పులుసులో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మా వారు టేస్ట్ చేస్తారు. ఆయనకి నాన్ వెజ్లో ఫేవరెట్ డిష్ ఇది, చాలా ఇష్టపడతారు ఆయన.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఓకేనా? నాలాగా మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో చెప్పండి. నేను చేసిన ఈ మేకాల పులుసు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. నా వీడియోలు చూడాలంటే Nishitha kitchen ఛానల్ని కంపల్సరీ చూడండి. బాయ్.